హాయ్ అండి, ఈరోజైతే నేను మీకు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. పొటాటో రైస్ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి పొటాటో రైస్ లంచ్ బాక్స్లో పెడితేను. ఇప్పుడైతే నేను మూడు పొటాటోస్ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని పైన పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కడాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో ఉల్లిగడ్డ ముక్కల్ని ఫ్రై చేయడం వల్ల మనం రైస్ తినేటప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మన నోటికి కూడా ఆ ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు బాగా దోరగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం తీసి ప్లేట్లోకి పెట్టేసుకుందాము అన్నిటినీ. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు అంత ఆయిల్ ఎందుకండి, కొంచెం ఆయిల్ తీసేద్దాం మనము. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ అంతా తీసేద్దాము. తీసేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఒక స్పూన్ వచ్చి నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఒక అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు పట్టా లవంగాలు, యాలకలు, బిర్యానీ ఆకు వేసుకున్నాను. అవి కొంచెం బాగా వేగనిద్దాము. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి చిలికలు చేసి వేసుకుందాము. వాటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు ఆనియన్స్ తీసుకొని, చిన్న ఆనియన్స్ తీసుకున్నానండి నేను. వాటిని సన్నలుగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు అది పచ్చివాసన పోయేంతవరకు ఆయిల్లో బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నా దగ్గర పుదీనా లేదు, అందుకని కొత్తిమీర కరివేపాకు వేసుకుంటున్నాను. బాగా మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ఒక రెండు టమోటాలు, పెద్ద టమోటాలు తీసుకొని టమోటా ప్యూరీ వేసుకుంటున్నాను. బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేసుకున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ వచ్చి కారపొడి, ఇప్పుడు ఒక టీ స్పూన్ వచ్చి ధనియాల పౌడరు, అర టీ స్పూన్ వచ్చి గరం మసాలా పౌడరు వేసి బాగా కలుపుకుందాము. సరిపడైతే సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక రెండున్నర టీ స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఆయిల్లోనే చక్కగా మనకు దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే మనము ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకుందాము.
వేసుకొని బాగా కలుపుకుందాము. బాగా కలుపుకొని ఒక పది నిమిషాలండి సిమ్లో పెట్టుకొని చక్కగా వేపుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లగడ్డ ముక్కలకి ఉప్పు, కారము, మసాలాలు అన్నీ బాగా పడతాయి. పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి తినేటప్పుడు. ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చేసింది కదండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఈ టైంలో మనం రైస్ వేసుకుందాము. ఎంతో ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అండి, తొందరగా కూడా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఒక్కసారి చేసి పెట్టండి ఈ విధంగా ఆలూ రైసు, టేస్ట్ అద్దరిపోతుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కూడండి, అంత బాగుంటుంది దీని టేస్టు. కొంచెం కొంచెం అన్నం వేసుకొని కలుపుకోండి. ఈ టైంలో ఉప్పు కానీ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పొటాటో రైస్ అయితే రెడీ అయిపోయిందండి.
మీరు ఈ రైస్ తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching.